యోగులందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు మనం భుజంగాసనం గురించి తెలుసుకుందామండి. భుజంగాసనం ఎక్స్ప్లెనేషన్ నేను భుజంగాసనం వేసినప్పుడు చాలా క్లియర్గా ఇస్తానండి. భుజంగాసన్ సిరీస్లో 1 2 3 4 ఉంటాయి. అది ఎలా వేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం రండి. ముందుగా ఇలా బోర్లా పడుకోవాలి. భుజంగాసనము. భుజంగము అనగా పాము, అంటే కోబ్రా. ఇంగ్లీష్లో ఈ ఆసనాన్ని కోబ్రా పోజ్ అంటారు. పాము ఏ విధంగానైతే పడగ ఎత్తి నిలబడుతుందో ఆ విధంగా మన శరీరాన్ని, ఛాతీని వెడల్పు చేసి ఈ ఆసనంలో మనము హోల్డ్ చేస్తాం. కాబట్టి ఈ ఆసనం యొక్క ప్రభావము ఊపిరితిత్తులపైన ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత జీర్ణశక్తి పైన, పొట్ట కండరాలపైన దీని ప్రభావం చాలా ఉంటుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఈ ఆసనం ద్వారా తగ్గుతుంది. భుజంగము అంటే పాము ఏ విధంగానైతే జంతువులను అమాంతం మింగేసి అరిగించుకోగలుగుతుందో అదేవిధంగా మన శరీరం కూడా ఏది తిన్నా జీర్ణశక్తి పెరిగి అరిగించుకోగలుగుతాం. పాము తన కండరాల ద్వారా ఎంత పెద్ద జంతువునైనా బంధించి చంపగలుగుతుంది. అదేవిధంగా మన శరీరం యొక్క వివిధ భాగాలలోని కండరాలు బలిష్టంగా తయారవుతాయి. ఆరోగ్యవంతంగా మన శరీరం ఉంటుంది. ప్రత్యేకమైన శ్రద్ధతో గనక మనం ఈ ఆసనాన్ని చేస్తే ఈ ఆసనం యొక్క పూర్తి బెనిఫిట్స్ మనకు అందుతాయి. పొట్ట భాగంలో, పొత్తి కడుపు భాగంలో కొవ్వు కరుగుతుంది. లోయర్ బ్యాక్ పెయిన్ పూర్తిగా ఈ ఆసనం ద్వారా తగ్గిపోతుంది. చేతులు, భుజాలు దృఢంగా అవుతాయి. వెన్నెముక యొక్క ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. సయాటిక్ పెయిన్ తగ్గుతుంది. అస్తమా వ్యాధి తగ్గుతుంది. అన్ని శరీర భాగాలను దృఢంగా, ఆరోగ్యవంతంగా చేస్తుంది ఈ భుజంగాసనము. ఈ ఆసనాన్ని గనక మనం గమనిస్తే పొట్ట క్రింది భాగాలకు రక్త ప్రసరణ తగ్గి ఈ పై భాగాలకు అన్నిటికీ రక్త ప్రసరణ పెరుగుతుంది. తద్వారా ఆక్సిజన్ సప్లై బాగా అవుతుంది. గుండెకు, ఊపిరితిత్తులకి, జీర్ణ వ్యవస్థకు బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి జీర్ణ ప్రక్రియ కరెక్ట్గా జరుగుతుంది. గుండె, ఊపిరితిత్తుల పనితనము పెరుగుతుంది. ఈ ఆసనాన్ని ప్రెగ్నెంట్ ఉమెన్ చేయకపోవడం బెటరు. శారీరకంగా నీరసంగా ఉన్నవారు కూడా ఈ ఆసనానికి దూరంగా ఉండాలి. శారీరకంగా దృఢంగా తయారైన తర్వాత ఈ ఆసనం చేయవచ్చును. వయసులో పెద్దవారు కూడా ఈ ఆసనాన్ని నిపుణుల సలహా మేరకు చేయాలి. ముఖ్యంగా యోగాసనాలు నిపుణుల సలహా మేరకు చేస్తే ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి.
మకరాసనంలో పొట్ట మీద భారం వేస్తూ రెస్ట్ తీసుకోవాలి.
స్లోగా సుఖాసనంలో కానీ, సిద్ధాసనంలో కానీ, పద్మాసనంలో కానీ ఇలా కొద్దిసేపు శ్వాస మీద ధ్యాస పెట్టి మన శరీరం నార్మల్ అయ్యేదాకా వెయిట్ చేసి స్లోగా కళ్ళు తెరిచి వేరే ఆసనం వైపు ఉపక్రమించాలి. ఇదండి భుజంగాసనంలో వేరియేషన్స్. ఇంకా చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ బేసిక్ వేరియేషన్స్, అంటే ఎవరైనా చేయగలిగే వేరియేషన్స్ అన్నమాట. సో ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని నమ్ముతూ, ఈ వీడియో ద్వారా మీరు బెనిఫిట్ పొందుతారని నమ్ముతూ, యోగానే ప్రతి ప్రాబ్లంకి మార్గం అని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.